Hi friends, welcome to Bujjikathalu. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మరి ఆలస్యం చేయకుండా ఈ రోజు కథ మొదలు పెట్టేద్దాం.
ఒకానొక ఊరిలో గండుపిల్లి చిట్టెలుక ఎంతో గాఢంగా ప్రేమించుకుంటాయి. ఒక వెన్నెల రాత్రి అవి కొండమీద చేరి కబుర్లు చెప్పుకుంటూ ఉంటాయి.
అబ్బా, ఈ వెన్నెల రాత్రి ఎంత అందంగా ఉంది డియర్. నా కోసం ఆ చుక్కలన్నీ తీసుకురావా?
నీకోసం చుక్కలేం కర్మ, ఏకంగా ఆకాశాన్ని తెచ్చి నీ కాళ్ల కింద పరుస్తాను.
వావ్, అప్పుడు చందమామని దగ్గర నుండి చూడొచ్చు.
చందమామ మాత్రం రాడంట.
ఏ, ఎందుకు?
నేల మీద జాబిలమ్మవి నువ్వుండగా తనెలా వస్తాడు చెప్పు?
అవునా?
నిజం చిట్టి.
అలా అవి రెండు సరదాగా ఊసులాడుకుంటూ ఉంటాయి. కాసేపటి తర్వాత
సర్లే డియర్, ఇప్పటికే చాలా ఆలస్యమైంది. అవతల మా నాన్న నా కోసం వెతుక్కుంటూ ఉంటాడు. రేపు కలుద్దాం, బాయ్.
అంతేనా? కాసేపు ఉండొచ్చుగా.
చిప, నువ్వెప్పుడు ఇంతే.
అని చిట్టి పరుగు పెడుతుంది.
రేపు సాయంత్రం నాలుగు గంటలకే వచ్చేయి, అంతకు మించి నేను వెయిట్ చెయ్యలేను.
సరే సరే
అని చిట్టెలుక ఇంటి దారి పడుతుంది. కాసేపటి తర్వాత ఇల్లు చేరుకున్న అది తండ్రి ఇంట్లో లేకపోవడాన్ని చూసి ఆశ్చర్యపోతుంది.
నాన్న, నాన్న, ఈ సమయంలో ఎక్కడికి వెళ్ళారు? ఇంట్లో లైట్ కూడా వేయలేదు. మా నాన్న ఇలా ఎప్పుడూ చేయరే. ఒకవేళ బాబాయ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాడేమో
అనుకుని చిట్టెలుక తండ్రిని వెతుక్కుంటూ వెళ్తుంది.
ఇదేంటి, వీధి వీధంతా చీకటిగా ఉంది, ఎవ్వరూ ఇంట్లో లేరా? ఏమయ్యారు వీళ్ళంతా
అని భయపడుతూనే బాబా ఇల్లు చేరుకుంటుంది.
అయ్యో, ఇల్లంతా చిందరవందరగా ఉంది. బాబాయ్ కూడా ఇంట్లో లేడు. ఖచ్చితంగా ఏదో జరిగింది
అని నిర్ధారించుకొని తిరిగి ఇంటికి వెళ్ళి ఒక దగ్గర కూర్చొని
<laughs> నాన్న, ఏమైపోయావు నాన్న? నన్ను వదిలిపెట్టి ఎక్కడికి వెళ్ళిపోయావు నాన్న? <laughs>
అలా చిట్టెలుక ఏడుస్తూ ఉన్న చోటనే పడుకుని నిద్రపోతుంది. మరునాడు ఉదయం గండుపిల్లిని కలుసుకునేందుకు పిల్లివారి వీధికి వెళ్తుంది. దాన్ని గమనించిన గండుపిల్లి,
చిట్టి, నువ్వెక్కడికెందుకు వచ్చావు? ఈ ప్రాంతం చాలా ప్రమాదం. మా వాళ్ళెవరైనా చూస్తే ఒక్క దెబ్బకి నిన్ను నోట్లో పెట్టేసుకుంటారు.
గండు, మా నాన్న ఇంకా మా వాళ్ళెవరు నిన్న రాత్రి నుండి కనిపించట్లేదు. నాకేం చేయాలో అర్థం కావట్లేదు గండు. <laughs>
అవునా? ఏమైంది ఉన్నట్టుండి?
అదే తెలియడం లేదు గండు, నాకు చాలా భయం వేస్తుంది.
చిట్టెలుక మాటలకు గండుపిల్లికి ఏదో అనుమానమొస్తుంది. వెంటనే రాత్రి తండ్రి తల్లితో అన్న మాటలు గుర్తుకు వస్తాయి.
రేపు మన గండు పిల్లిని చూసుకోవడానికి నల్ల పిల్లిని వెంటబెట్టుకొని నా చెల్లెలు వస్తుంది. దానికి మంచి విందు ఏర్పాటు చేయాలి. ఉదయాన్నే లేచి మసాలా అది సిద్ధం చెయ్యి.
అలాగేనండి.
అదన్నమాట సంగతి, అర్థమైంది. చిట్టి, నువ్వు కంగారు పడకు. మీ వాళ్ళెక్కడున్నది నేను కనిపెడతాను. నువ్వు ధైర్యంగా ఇంటికెళ్ళు.
నిజంగా? ప్రామిస్?
ప్రామిస్ చిట్టి, జాగ్రత్తగా వెళ్ళు.
I love you Gandu.
Love you too Chitti.
అలా చిట్టెలుక వెళ్ళిపోతుంది. గండుపిల్లి నేరుగా ఇంటికి వెళ్ళి తండ్రితో ఏదో చెప్పబోతుంది. ఇంతలో తండ్రి పెద్ద పిల్లి భార్య పిల్లితో,
ఈ రోజు మధ్యాహ్నం మెనూలోకి ఎలుకల వేపుడు, ఎలుకల బిర్యానీ, ఇంకా ఎలుక సిక్స్టీ ఫైవ్ తయారు చెయ్యి.
అలాగేనండి. ఒరే నారయ్య, నాలుగు ఎలుకల్ని చంపి వాటి చర్మం వలిచి తీసుకొనిరా.
అలాగే అమ్మగారు.
అని వాళ్ళింట్లో పనిచేసే నారయ్య అనే పిల్లి నేరుగా ఎలుకల్ని బంధించిన చోటికి వెళ్ళి రెండు ఎలుకల్ని పట్టుకుంటుంది.
వదిలిపెట్టండి, మీకు దండం పెడతాం, మమ్మల్ని వదిలిపెట్టండి.
నీకేం కావాలన్నా ఇస్తాం, వాళ్ళని వదిలిపెట్టు. ఆపండి, నోరు తెరిచారో అందర్నీ ఒకేసారి చంపుకు తింటా.
ఇలా నారయ్య పిల్లి మాట్లాడుతుండగా ఇంతలో గండుపిల్లి వెనకాలే వచ్చి దాని తలపై దుడ్డుకర్రతో కొడుతుంది. వెంటనే అది స్పృహ తప్పి కింద పడిపోతుంది. మిగతా ఎలుకలన్నీ ఏమీ అర్థం కానట్టు ఆశ్చర్యంగా చూస్తుంటాయి.
ఏంటి అలా చూస్తున్నారు? నేను మిమ్మల్ని విడిపించడానికే వచ్చాను. త్వరగా ఇక్కడి నుండి పారిపోండి. చిట్టి నీ గురించి చెప్పిందంతా నిజమే. నువ్వు చాలా మంచోడివి బాబు. అవన్నీ ఇప్పుడెందుకులే మామా, ముందు మీరెళ్ళండి
అంటుంది గండుపిల్లి చిట్టెలుక తండ్రితో. వెంటనే ఎలుకలన్నీ పరుగందుకుంటాయి.
నాన్న, మీరు వచ్చేసారా? చాలా సంతోషంగా ఉంది నాన్న. ఎక్కడికి వెళ్ళారు నాన్న ఇంతకీ?
అదంతా చెప్పడానికి ఇప్పుడంత సమయం లేదు. పద, వెంటనే ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
ఇప్పటికిప్పుడా? కానీ ఎందుకు నాన్న?
మాట్లాడకుండా రా
అని చెప్పి తండ్రి ఎలుక వెళ్తూ ఉంటుంది. ఏం చెయ్యాలో అర్థం కాక చిట్టెలుక కూడా తండ్రి వెనకాలే నడుస్తుంది. అలా ఆ ఎలుకలన్నీ ఊరి పొలిమేర దాటబోతుంటాయి. ఇంతలో వాటికి గండుపిల్లి ఎదురొస్తుంది.
త్వరగా మాట్లాడి వచ్చే తల్లి
అలాగే నాన్న.
అని చిట్టెలుక గండుపిల్లి దగ్గరకు వెళ్ళగానే వెంటనే గండుపిల్లి దాన్ని గట్టిగా హత్తుకుంటుంది.
అసలు ఏం జరుగుతుందో నాకేం అర్థం కావట్లేదు గండు, నువ్వైనా చెప్పవా?
మా నాన్న ఇంకా కొంతమంది మా పెద్దవాళ్ళు కలిసి మీ వాళ్ళందర్నీ కిడ్నాప్ చేశారు. ఆ విషయం తెలుసుకొని నేనే వాళ్ళని విడిపించాను.
అయ్యో, ఎంత ప్రమాదం తప్పింది.
అందుకే మీరు వెంటనే ఈ ప్రాంతం వదిలిపెట్టి వెళ్ళిపోవాలి.
నిన్ను వదిలిపెట్టి వెళ్ళాలంటే నా మనసు ఒప్పుకోవడం లేదు గండు.
నువ్వెక్కడున్నా ప్రాణాలతో ఉండడమే నాకు కావాలి చిట్టి.
గండు.
చిట్టి, ఇక బయలుదేరు. ఇంకా ఆలస్యమైతే మా వాళ్ళు మిమ్మల్ని వదిలిపెట్టరు.
నిన్నెప్పటికీ మర్చిపోలేను Gandu. I love you.
I love you Chitti.
అలా అవి మళ్ళీ ఒకదానినొకటి హత్తుకొని కన్నీరు పెట్టుకుంటాయి.
ఇంకా ఇక్కడే ఉండి నా మనసును బాధ పెట్టకు, వెళ్ళిపో చిట్టి.
గండుపిల్లి మాటలకు చిట్టెలుక కన్నీరు పెట్టుకుంటూ వెళ్ళలేక అక్కడి నుండి తమ వాళ్లతో కలిసి వెళ్ళిపోతుంది. ఇదిలా ఉండగా మరోపక్క ఎలుకలు తప్పించుకున్న విషయం తెలిసి పెద్ద పిల్లి అగ్గి మీద గుగ్గిలమవుతుంది. తర్వాత ఏం జరిగింది, గండుపిల్లి చిట్టెలుక తిరిగి కలుసుకున్నాయా లేదా అన్నది మనం తర్వాత ఎపిసోడ్లో చూద్దాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి కథల కోసం మన bujjikathalu యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.